మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ గారు, నిమ్మల శ్రీనివాస్ గౌడ్ గారు, మిత్రులు వీరారెడ్డి గారు, భాస్కర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క 9 రోజులు విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం కాంచి ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చూసినటువంటి అధికార గణానికి, ప్రజలందరికీ వచ్చిన అందరికీ కూడా మరి గణేష్ నిమజ్జనం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు కోరడ బృందం వాళ్ళు సిద్ధంగా ఉండాలి ఒక 10 నిమిషాలలో. ఇప్పుడు మాజీ మంత్రివర్యులు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
వేదికపై ఉండబడిన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు సోదరులు జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు బడుగు లింగయ్య యాదవ్ గారు, వేదికపై ఉండబడిన మున్సిపల్ చైర్మన్ సోదరి అన్నపూర్ణమ్మ గారు, వేదికపై ఉండబడిన వివిధ పార్టీ నాయకులకు, ఇక్కడికి చేసిన సోదరులకు, సోదరి వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మన భానుపురికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. దాదాపు 40 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఈ వినాయక చవితి నుంచి నవరాత్రుల తర్వాత నిమజ్జన కార్యక్రమంలో భేద భావాలు లేకుండా క్రిస్టియన్ సోదరులు అయితే అన్ని మతాల వారు కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక ప్రత్యేక స్థానం ఉంది మన భానుపురికి సూర్యాపేట అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మళ్ళీ వినాయక చవితి సందర్భంగా మనమందరం కలుసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో మనమందరూ పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉందని చెప్పి జరుపుకోవడమే కాకుండా ఏదైనా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తూ ఇటువంటి రాజకీయంగా దాదాపు 35 సంవత్సరాల అనుబంధం ఉంది. ఏ పార్టీలో ఉన్నా కూడా రాజకీయాల్లోకి మీ పరిమితం దొరికి తప్ప వేరే విధంగా కాదు. అందరూ అనుకుంటారు, సూర్యాపేట ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరు అనుకుంటారు, జగదీశ్వర రెడ్డికి దామోదర్ రెడ్డికి అసలే పడదు అనుకుంటారు. కానీ మా ఇద్దరికి ఏం లేదు, మా ఇద్దరికి కూడా సూర్యాపేట నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఆలోచన తప్ప మాకు వేరే విధంగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా ఆలోచిస్తున్నాను. మనమందరం కలిసి.